ఇప్పుడు మనం ఇంట్లో కరెంటు వాడుకొని బిల్లులు కట్టకుంటే ఏం చేస్తారు? పల్లెలలోనైతే లైన్ మెన్ వచ్చి చెప్తాడు మీరు ఇంత బిల్లు కట్టాలి అని. అదే పట్నంలోనైతే ఇంటికి నోటీసులు పంపిస్తారు. ఇంకా కూడా ఈనకుంటే ఇంటి గుమ్మానికి నోటీసులు అంటబెట్టిపోతారు కరెంట్ అధికారులు. అగో అట్లనే అయ్యింది మన హైదరాబాద్ పట్నంలో ఉన్న ఒక మెట్రో స్టేషన్ కాడ. ఇంతకు గా ముచ్చటేందంటే, రైట్, ఇప్పటి వరకు చెప్పింది గీ మెట్రో స్టేషన్ ముచ్చటే. ఇది పట్నంలో ఉన్న చైతన్యపురి మెట్రో స్టేషను. కరెంటు బిల్లు కట్టలేదు, ఇంకా కూడా ఇట్లనే కట్టకుంటే జప్తు చేస్తామని నోటీసులో అంటిర్రు కరెంటు సంస్థోళ్ళు. అగ చూడుర్రి, మొత్తం ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయల కరెంటు బిల్లు బకాయి ఉందట. మెస్సర్స్ తేల్స్ ఇండియా ప్రైవేట్ పేరుతోని రెండు వేల పదిహేను జూలై ఇరవై మూడో తారీఖు నాడు మెట్రో లైన్ పనులు చేసేటందుకు కరెంట్ లైన్ గుంజుకుర్రట. పనులు ఒడిసిపోయినాయి, కరెంటు గుంజుకున్న ఏజెన్సీ వెళ్ళిపోయింది, కానీ కరెంటు బిల్లు కట్టిందైతే లేదు. మరి ఇప్పుడున్న మెట్రో సంస్థోళ్ళని అడిగితే వీళ్ళేమంటుర్రో, వాళ్ళని అడిగితే వాళ్ళేమంటుర్రో తెలియదు గాని బకాయి కట్టకుంటే ఊకోరు కదా, అందుకే గీ నోటీసులు అన్నట్టు. సరూర్ నగర్ ఏఈసార్ కిందికొస్తదట గీ చైతన్యపురి మెట్రో లైను. అయితే ఆ కరెంటు గుంజుకుంది ఏజెన్సీ వాళ్ళే గాని కరెంటు కనెక్షన్ అయితే మెట్రో రైల్ సంస్థ పేరు మీద లేదట. లేనప్పుడు మెట్రో లైన్ను ఎందుకు అంటబెడతారు అని అనొచ్చు, కానీ మెట్రో కోసం పనిచేసిన ఏజెన్సీ వాళ్ళు ఏడుండేది తెలుసుకోనీకనేనట మెట్రో లైన్ కు గా నోటీసులు అంటబెట్టినాం అనేటిది కరెంట్ అధికారులు అంటున్న మాట. వాళ్ళ అడ్రస్ ఎప్పుడు దొరుకుతుందో, వాళ్ళు మీకు ఆ కరెంటు బిల్లు ఎప్పుడు కడతారో ఏమో గాని మీరు అంటబెట్టిన నోటీసులు చూసిన మెట్రో ఎక్కేటి పబ్లిక్ అయితే ముక్కున ఏలేసుకుంటుర్రు సార్లు.